చాలా రోజుల సంది డిజిటల్ మీడియాకు ఏదైనా వసతులు కల్పించాలని, సమాన పేపర్లకు సమానంగా మాకు కూడా అన్ని చేయాలని మేము చాలాసార్లు కోరడం జరిగింది. అయితే ఇప్పటిదాకా మా కోరికలు ఎవరు వినలేదు. అయితే సోషల్ మీడియా ఎట్లా ప్రభావం ఉంది? చాలా ప్రభావం ఉంది. ఈరోజు అబద్ధమైన నిజం చేయొచ్చు, నిజాన్ని కూడా అబద్ధం చేసే సోషల్ మీడియా మీడియాకే చాలా ఇది ఉన్నది, ప్రాధాన్యం ఉంది. అయితే మొన్న జరిగిన ఎన్నికలలో కూడా, అసెంబ్లీ ఎన్నికల్లో కూడా కేటీఆర్ కూడా ఒక విషయం చెప్పిర్రు. ఏమని చెప్పిర్రు? నూట ఎనభై సోషల్ మీడియా, ఈ డిజిటల్ డిజిటల్ మీడియా వాళ్ళు, ఈ యూట్యూబ్ వాళ్ళు మా మీద వ్యతిరేకంగా చెప్పినందుకే మేము ఓడిపోయినామని చెప్పిరన్నమాట. అయితే అంత ప్రభావం ఉంది. ఒక గవర్నమెంట్ను కూడా ఇలా చేయడం, గవర్నమెంట్ కూడా పడేయడం అనేది ఒక ప్రభావం ఉంది. ఇలా ఇటువంటి విషయాలను కూడా ప్రభుత్వం గుర్తించాలి. అసలు ఎందుకు ఈ డిజిటల్ మీడియా వచ్చింది అని, యూట్యూబ్ ఎందుకు వచ్చింది, యూట్యూబ్ కూడా ఒక సమానమైన ప్రచార సాధనం. ఈ ప్రచార సాధనానికి ప్రభుత్వం కూడా అండ ఉంటే మేము ఇంక ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా చిన్న చిన్న ఉద్యోగాలు, చిన్న చిన్న పెద్ద పెద్ద పేపర్లలో, అన్ని పేపర్లలో పనిచేసిన వాళ్ళు తన యొక్క అనుభవం, ఒక అనుభవంతో అక్కడ పనిచేయలేక, అక్కడ ఇమ్మడలేక ఏదో మేము సొంతంగా ఏదో ఒకటి మేము డెవలప్ కావాలని చాలామంది ఇంట్లో నిరుద్యోగులు ఉన్నారు. ఈ నిరుద్యోగులే డిజిటల్ మీడియాలు పెట్టుకుంటున్నారు. ఒక కెమెరా కొనుక్కోవాలంటే కూడా లక్ష రూపాయలు అవుతుంది. వాళ్ళ కంప్యూటర్ కొనాలంటే దానికి కూడా లక్ష రూపాయలు అవుతుంది. రెండు లక్షలతో ఒక స్వయం కృషి, స్వయం ఉపాధి లెక్క ఇది కూడా ప్రభుత్వం దీన్ని కూడా ఆ రకంగా కూడా ఆలోచించాలి. ఓన్లీ వీళ్ళు ఏదో తప్పులు చేస్తే తప్పులు చేస్తే మాత్రం శిక్షించాలి మమ్మల్ని. తప్పులు రాస్తే తప్పులు చేస్తే శిక్షించండి. కానీ మేము స్వయం ఉపాధి లేక స్వయం కృషి లేక బతుకుతున్నాం కాబట్టి మా కొంచెం చేదోడు వాదోడుగా అన్ని పెద్ద పత్రికలకు ఇచ్చినట్టు మాకు కూడా కొన్ని ఫెసిలిటీస్ ఇస్తే, కొన్ని కండిషన్లు పెట్టియండి. మాకు కూడా అన్ని కండిషన్లు మా మీద ఏదైనా తప్పుడు ప్రచారం ఉంటే మాత్రం వాళ్ళకు ఇవ్వకండి. ఏదన్నా మేము తప్పు చేస్తే మమ్మల్ని శిక్షించండి. కానీ మేము ప్రజలకు, ప్రభుత్వానికి వారధిగా ప్రభుత్వ పథకాలు కూడా మేము ప్రజలకు చేరేటట్టు చేస్తున్నాము. ప్రభుత్వానికి అండగా కూడా ఉంటున్నాము. కాబట్టి ప్రభుత్వం కూడా మా యొక్క సమస్యలను సానుకూల పరిశీలిస్తే వారికి అందరికీ ధన్యవాదాలు.
ఈరోజు హైదరాబాద్లోని ప్రజాభవన్లో డిజిటల్ మీడియా జర్నలిస్టు హక్కుల కోసం ఇక్కడికి వచ్చిన కలం వీరులందరికీ, అదేవిధంగా రాష్ట్ర ప్రజలందరికీ కూడా డిజిటల్ మీడియా జర్నలిస్ట్ యూనియన్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అయితే ఈరోజు డిజిటల్ మీడియా అంటేనే డేరింగ్ మీడియా. ఈరోజు మీరు చూస్తూ ఉన్నారు, కార్పొరేట్ చేతుల్లో వారి కబంధ హస్తాల్లో బందీలైన ఎంతోమంది ప్రజలకి ఈరోజు వారి వాయిస్గా వినిపిస్తున్నది డిజిటల్ మీడియా. ప్రజలందరూ కూడా ప్రతి న్యూస్ వారికి చేరువగా ఉంటూ ప్రభుత్వానికి ప్రజలకు ఒక వారధిగా ఉంటూ ఈరోజు అనేక సమస్యలను, ఈరోజు ఒక చిన్న మామూ మారుమూలు పల్లెల్లో జరిగినటువంటి సమస్యలని కూడా ఈరోజు ప్రభుత్వం దృష్టికి తీసుకురావడానికి డిజిటల్ మీడియా పనిచేస్తున్నది. మేము మా మా ఉపాధి కోసం ఈరోజు ఛానల్ పెట్టుకోలేదు, ప్రజల సమస్యల్ని ఒక గొంతు వినిపించడానికి ఈరోజు పెట్టుకున్నాం. అయితే ఇప్పుడున్న చాలా మటుకు మేము ఏది ప్రధాన మీడియా ఉన్నదో వాళ్ళందరూ కూడా అక్రిడేషన్ ఉన్న వాళ్ళే జర్నలిస్టులు, మిగతా వాళ్ళు కాదు అనే ఒక చిన్న చూపుతోటి మా హక్కులను, మా ఆత్మాభిమానాన్ని దెబ్బతీసే ప్రయత్నాలు జరుగుతున్నాయి. మేము ఎవరికి వ్యతిరేకం కాదు, కాకపోతే అంటే ప్రజలకు మాత్రం మేము వారి వారి తరపున మేము వారి గొంతుగా వినిపించడానికి మాత్రం ఈరోజు డిజిటల్ మీడియా ద్వారా మేము ఈరోజు అన్ని రకాల సమస్యల్ని ప్రజ ప్రజల ప్రజల సమస్యలన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాము. కాకపోతే మాకన్ని కొన్ని హక్కులు ఉంటాయి. ఎందుకంటే నిరంతరము ఈరోజు మా ఉదయం లేస్తున్న రాత్రి వరకు ప్రజల కోసం కష్టపడే ఛానల్ ఏమున్నాయంటే అది డిజిటల్ మీడియానే. ఎందుకంటే మేము ఒకరి మాకు స్వేచ్ఛగా మా ఛానళ్ళ ద్వారా మేము అన్ని ప్రజల వాయిస్ కూడా వినిపించే అవకాశం మాకు ఉంటుంది. కానీ కార్పొరేట్ చేతిలో బందీలైన వారికి ఎవరికి కూడా ఆ అవకాశం ఉండదు. కాబట్టి ప్రజలకు స్వేచ్ఛగా వారి కోసం పనిచేస్తున్నటువంటి డిజిటల్ మీడియాకు అన్ని రకాల హక్కులను కల్పించి వారికి బాసటగా నిలవాల్సిన ప్ర యొక్క బాధ్యత ప్రభుత్వానికి ఉన్నది. కాబట్టి మా సమస్యలన్నింటినీ కూడా మీరు పరిష్కరించే దిశగా ఆలోచిస్తారని డిజిటల్ మీడియా తరపు నుంచి మేము విన్నవించుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు కె రాజేంద్ర ప్రసాద్. నేను డిజిటల్ మీడియా జర్నలిస్ట్ రాష్ట్ర అధ్యక్షునిగా పనిచేస్తూ ఉన్నాను. ఈ యూనియన్ పెట్టడానికి ప్రధాన ఉద్దేశం ఏంటంటే హక్కులు, అస్తిత్వం, ఆత్మగౌరవం. ఈ నినాదంతోనే డిజిటల్ మీడియా జర్నలిస్ట్ యూనియన్ పనిచేస్తూ ఉన్నది. ఈరోజు మన హక్కులు, మన అస్తిత్వం, మన ఆత్మగౌరవం, ఈ మూడు నినాదాలతోని మనం పనిచేస్తూ ఉన్నాము. ప్రధానంగా ఇప్పుడు ఉన్నటువంటి డిజిటల్ మీడియా మిత్రులందరూ కూడా గతంలో వివిధ మెయిన్ స్ట్రీమ్ మీడియాలో పనిచేసిన వాళ్ళే. అది ప్రింట్ మీడియా కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు. ప్రస్తుతానికైతే ఇప్పుడు అందరూ కూడా ప్రతి ఒక్కరిని ప్రతి ఒక్కరి చేతిలో ఇప్పుడు మొబైల్ ఫోన్ ఉన్నది. మొబైల్ ఫోన్తో కూడా ప్రతి ఒక్క ప్రపంచాన్ని అంతా చూస్తూ ఉన్నారు. అట్లాంటి పరిస్థితికి వచ్చినప్పుడు మనం అందరం కూడా సొంతంగా ఛానల్ పెట్టుకుని నడిపిస్తూ ఉన్నాము. లేకుంటే పేపర్, ఈ పేపర్ కావచ్చు, వెబ్సైట్ కావచ్చు, ఏదైనా నడిపిస్తూ ఉన్నాము. అందరికీ కూడా నా విన్నపం ఏంటంటే ఈరోజు corporate media versus common man media మధ్యలో ఒక యుద్ధం నడుస్తూ ఉన్నది. మనందరం కూడా కామన్ మ్యాన్ మీడియా కోసం పనిచేస్తూ ఉన్నాం. డిజిటల్ మీడియా ఈ కామన్ మ్యాన్ మీడియా. ఎందుకనంటే ఈరోజు ఈ ప్రజాభవన్ వేదికగా మనం ఇక్కడ ప్రతి మంగళవారం, శుక్రవారం ఇక్కడ డిజిటల్ మీడియా వస్తుంది. మేమందరం కూడా ఇక్కడికి వస్తాం. కాబట్టి ఎందుకు ఎందుకు చెప్తున్నానంటే ప్రతి సమస్య మీద స్పందించేది మొదటగా డిజిటల్ మీడియానే. డిజిటల్ మీడియా లేనిది ఈరోజు ఏ వ్యవస్థ లేదు. రేవంత్ రెడ్డి లేడు, కేసీఆర్ లేడు, ప్రధానమంత్రి మోడీ కూడా లేడు. ఈరోజు ఈరోజు కేసీఆర్ దిగిపోయిందంటే డిజిటల్ మీడియా కారణంగా దిగిపోయిండు. ఈరోజు రేవంత్ రెడ్డి ఎక్కిందంటే కూడా డిజిటల్ మీడియానే. డిజిటల్ మీడియా మోడీ కూడా అంతే, డిజిటల్ మీడియా ప్రతి ఒక్కరు వాడుకుంటున్నారు. కానీ ఈరోజు మన పరిస్థితులు, మన స్థితిగతులు ఆగమ్య గోచరంగా ఉన్నది. మన అస్తిత్వాన్ని దెబ్బతీసిన పరిస్థితి కనబడతా ఉన్నది. కాబట్టి అస్తిత్వం కాపాడుకునే కోసం మనందరం కూడా ఐక్యంగా ఉండాలి. మన హక్కులు మన హక్కులు ఏంటంటే ప్రధానంగా డిజిటల్ మీడియాకు చట్టబద్ధ చేయాలి. ఎందుకనంటే మనం ఈరోజు మెయిన్ స్ట్రీమ్ మీడియాలో ఎట్లయితే పనిచేస్తుందో అదే పని మనం చేస్తూ ఉన్నాం. అక్కడ వాళ్ళు కార్పొరేట్ మీడియా కోట్ల రూపాయలు డబ్బులు పెట్టేసి కనుక, కాకపోతే మన దగ్గర రూపాయి లేదు. అయినప్పటికీ మనం కష్టపడి మనం ఒక ఛానల్ పెట్టుకొని, ఒక కెమెరా కొనుక్కొని, ఒక టీం పెట్టుకొని మనం నడిపిస్తా ఉన్నాం అంటే, సొంతంగా ఇండిపెండెంట్గా డెవలప్ అవుతున్నాం అంటే మన ప్రభుత్వం కూడా మనల్ని మనల్ని చూసి గర్వించాల్సిన పరిస్థితి ఉన్నది. ఎందుకనంటే మన ప్రభుత్వం మీద ఆధారపడట్లేదు. మనం సొంతంగా మనం పనిచేసుకుంటూ మనం స్వయం ఉపాధి కల్పిస్తూ ఉన్నాం. మనకు మనకు ఉపాధి కల్పించుకుంటూ నలుగురికి ఉపాధి కల్పిస్తున్నాం. ఇట్లాంటి తరుణంలో ప్రభుత్వం మనకు ప్రోత్సాహకంగా ఉండాల్సిన పరిస్థితి ఈరోజు ఉన్నది. ఎందుకనంటే డిజిటల్ మీడియానే ఈరోజు main stream media main stream media ఈరోజు డిజిటల్ మీడియాకి వచ్చి ఈ digital media main stream media అయింది కాబట్టి ఈ మెయిన్ స్ట్రీమ్ మీడియాలో పనిచేస్తున్న ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రభుత్వం ఆదుకోవాలి. వెంటనే ప్రతి డిజిటల్ మీడియాలో పనిచేసే వర్కింగ్ జర్నలిస్ట్కి అక్రిడిటేషన్ కార్డు ఇవ్వాలి, చట్టబద్ధత కల్పించాలి, మీడియా కమిషన్ ఏర్పాటు చేయాలి. లేదంటే మేము రాష్ట్ర వ్యాప్తంగా కూడా మా కార్యాచరణ ప్రకటిస్తాం తొందరలోనే. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా చాలామంది ఉన్నారు, వెబ్సైట్ నడిపించే వాళ్ళు ఉన్నారు, ఈ పేపర్ నడిపించే వాళ్ళు ఉన్నారు. చూడండి, వాళ్ళ వాళ్ళ క్రైటీరియా చూసి ఇవ్వండి. ఎందుకనంటే చాలా కష్టపడి పదిహేను సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాల నుంచి ఈ రంగంలో ఉన్న వాళ్ళు ఉన్నారు. ఇప్పటికీ చాలా ఇబ్బంది పడుతున్నటువంటి జర్నలిస్టులు ఉన్నారు. కొంతమంది తెలంగాణ ఉద్యమంలో కూడా అనేక మంది జర్నలిస్టులు ఇబ్బంది పడ్డారు. వాళ్ళ వాళ్ళ కెమెరాలు బయలుపోయిన వాళ్ళకు దెబ్బలు తాకిన అట్లాంటి జర్నలిస్టులను కూడా ఈరోజు పట్టించుకునే పరిస్థితి అయితే ఈ ఈరోజు ఉన్నది. ఈరోజు ప్రజాభవన్ వేదికగా మనం చిన్నారెడ్డి సార్ని కూడా కలిసినాం, కలిస్తే స్పందించాడు సార్, చాలా మంచిగా చెప్పారు. డిజిటల్ మీడియా లేనిదైతే ఏది లేదని చెప్పి సార్ స్పష్టంగా చెప్పిండ్రు. సార్ కూడా ఒక హామీ ఇచ్చిండ్రు, తప్పకుండా మీరు సమాచార కమిషన్ సమాచార శాఖ కమిషన్లో అక్కడ ఆఫీసులో కలవండి, కలిసిన తర్వాత మీరు మాట్లాడండి, మీ ప్రాబ్లం అయితే సాల్వ్ అయ్యే అవకాశం ఉందని చెప్పేసి పాజిటివ్గా చెప్పారు. మాకు కూడా ఈ ప్రభుత్వం వెంటనే స్పందించి ఇప్పుడు అక్రిడిటేషన్ కార్డులు అయితే ప్రత్యేకంగా ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. డిజిటల్ మీడియాలో పనిచేసే ప్రతి ఒక్క వర్కింగ్ జర్నలిస్ట్ కావచ్చు, అదేవిధంగా ఫోటో వీడియో జర్నలిస్టులు కూడా అక్రిడిటేషన్ కార్డు ఇవ్వాలని చెప్పేసి మేము డిజిటల్ జర్నలిస్టుల నుంచి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఏళ్ళుగా వివిధ పత్రికల్లో వివిధ ఛానళ్ళుగా పనిచేసినటువంటి మా డిజిటల్ మీడియా మిత్రులు పెద్ద పెద్ద ఛానల్లో పెద్ద పెద్ద పత్రికల్లో పనిచేసి ఈరోజు సొంతగా తమ యొక్క ఛానళ్ళను నడుపుకుంటూ తమ సమస్య మా సమస్యల కోసం పరిష్కరించాలని ఈరోజు ప్రగతి భవన్ను అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా మెయిన్ స్ట్రీమ్ మీడియా ఈరోజు ఓన్లీ ఎవరి కోసం పనిచేస్తుంది అంటే ప్రజల కోసం పనిచేయకుండా ఉండి ఉన్నత వర్గాలకే కొమ్ము కాస్తుంది కాబట్టి అలా కాకుండా ఇవి ఈరోజు సోషల్ మీడియా ప్రత్యేకంగా ప్రజల కోసం పనిచేస్తుంది కాబట్టి పనిచేసే సోషల్ మీడియాకు అక్రిడేషన్ కార్డులు గుర్తింపు ఇవ్వాలని ఈరోజు ప్రగతి భవన్లో మెమోరాండం ఇవ్వడం జరిగింది. తక్షణమే సోషల్ మీడియా వాళ్ళకు అక్రిడేషన్ కార్డు కానీ అన్ని అన్ని విధాలుగా డిమాండ్లు పరిష్కరించాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. సామాన్యుల స్వరంగా డిజిటల్ డిజిటల్ మీడియా విప్లవాన్ని ముందుకు తీసుకుపోతున్నటువంటి డిజిటల్ మీడియా జర్నలిస్టులందరికీ కూడా ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డిజిటల్ మీడియాలో పనిచేస్తున్నటువంటి మిత్రులందరం కలిసి ప్రజాభవన్లో రాష్ట్ర ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షులు, ప్రజాభవన్ ఇన్ఛార్జ్ అయినటువంటి సీనియర్ నాయకులు చిన్నారెడ్డి గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ప్రధానంగా తెలంగాణ రాష్ట్రంలో డిజిటల్ మీడియా ఎదుర్కొన్నటువంటి సమస్యలు, హక్కుల సాధన కోసం డిజిటల్ మీడియా జర్నలిస్ట్ యూనియన్ రాష్ట్ర కమిటీ ఏం చెప్తుందో తెలవడం కోసమే ఈరోజు ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర కమిటీ తరఫున తీసుకోవడం జరిగింది. ప్రధానంగా డిజిటల్ మీడియాకు చట్టబద్ధత కల్పించాలి, మీడియా కమిషన్ ఏర్పాటు చేయాలి, ఆయా పత్రికల్లో, ఛానల్లో, డిజిటల్ మీడియాలో పనిచేస్తున్న వర్కింగ్ జర్నలిస్టులు అందరికీ కూడా అక్రిడేషన్ ఇవ్వాలనే ప్రధానమైన డిమాండ్తో ఈరోజు హైదరాబాద్కు రాష్ట్ర నలుమూల నుంచి కూడా డిజిటల్ మీడియా మిత్రులు రావడం జరిగింది. చిన్నారెడ్డి గారు స్పందించారు. ఐఎన్పిఆర్ కమిషనర్ కూడా మా ముందే కాల్ చేశారు. వెంటనే ఎనలైజ్ చేయాలి. డిజిటల్ మీడియా అనేది మన ప్రభుత్వం ముందుకు పోయేందుకు, ప్ర ప్రభుత్వ ప్రజా పాలన ముందుకు సాగేందుకు, ప్రభుత్వం ప్రజలకు వారధిగా ఉండేది, తొందరగా దూసుకుపోయేది డిజిటల్ మీడియాని కూడా వారు చెప్పడం. అదేవిధంగా ఆ వైపుగా మేము కార్యాచరణ రూపొందించుకున్నాం. భవిష్యత్తులో కూడా డిజిటల్ మీడియా జర్నలిస్టుల హక్కుల కోసం ముందుకు పోతాం. అదేవిధంగా వారికి న్యాయమైన డిమాండ్ల పరిష్కారం కోసం మేమంతా ఐక్యమై అన్నీ ఒకే వేదిక మీదకి డిజిటల్ మీడియా తీసుకొచ్చే ప్రయత్నం కూడా డిజిటల్ మీడియా జర్నలిస్ట్ యూనియన్ ప్రయత్నం చేస్తుంది. ఆ వైపు కూడా మీరు అందరూ సహకరించాలి. అన్ని ప- పత్రికల్లో, ఛానల్లో, డిజిటల్ మీడియా పనిచేసే జర్నలిస్టుల హక్కుల సాధన దిశగా డిజిటల్ మీడియా పనిచేస్తున్న ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.